రంగారెడ్డి జిల్లా Sherlingampally నూట ఆరు డివిజన్ పరిధిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి Salam Telangana news channel రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇక్కడి సౌకర్యాలు, ఇక్కడ రోగుల పరిస్థితి ఎలా ఉంది, ప్రస్తుతం వర్షాకాలం స నేపథ్యంలో ఇక్కడ సీజనల్ వ్యాధులు అధికంగా ప్రబలుతున్నాయి. ఈ నేపథ్యంలో డాక్టర్లు ఎలాంటి చికిత్స అందిస్తున్నారు, ఒకవేళ కొంతమంది అంతుచిక్కని రోగాలతో బాధపడుతూ ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయిస్తున్నారు. కానీ అక్కడ కూడా రోగులను ఇదే అదనుగా భావించి కార్పొరేట్ ఆసుపత్రుల వైద్యులు కూడా ఇష్టానురాజ్యంగా లక్షల రూపాయలు దండుకుంటున్నారు. ప్రస్తుతం ఇక్కడ చూస్తే మాత్రం ఇక్కడ సిబ్బంది లేరు. ఇక్కడ పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. మరి ఈ విషయంలో Salam Telangana news channel వస్తే కూడా ఎలాంటి సమాధానం చెప్పలేకపోవడంతో విడ్డూరంగా ఉంది. ఈ కోట్లాది రూపాయలు వెచ్చించి అప్పటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఇక్కడ కొన్ని కోట్ల రూపాయల నిర్మాణంతో ఇక్కడ ఎక్స్రే మిషన్లతో పాటు తొమ్మిది రకాల డయాబెటీస్ కానీ, బ్లడ్ టెస్ట్ కానీ, ఇతర టెస్టులు కానీ, sugar, B P, high low B P టెస్టులకు అన్ని పరికరాలు కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. అయినా కూడా ఇక్కడ సిబ్బంది లేక ఇబ్బందుల పాలవుతున్న రోగుల పరిస్థితి ఇలా దాపురించి ఒకసారి విజువల్లో చూడండి, అటు చూడండి. అరవై కోట్ల రూపాయల దవాఖానా సంబంధిత వైద్యులు లేక ఇబ్బందులతో సతమతమవుతున్నారు. కనీసం ఇక్కడ డాక్టర్లను ఫోన్ ద్వారా సంప్రదిస్తే కూడా ఎలాంటి సమాధానం లేకపోవడంతో చూడండి ఎట్లా ఉంది బోసిపోయిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. ఇలాంటి దుస్థితి ఏర్పడింది. ఎవరంతా వాళ్ళు భోజనాలకు వెళ్తున్నారే తప్ప ఇక్కడ కనీసం మీడియాతో మాట్లాడే పరిస్థితి లేకుండా పోయింది. ఒకసారి ఇక్కడ సిస్టర్ వస్తుంది, అడిగి చూద్దాము ఇప్పటి వరకు. మరి ఆయన కూడా ఆమె కూడా తప్పించుకొని వెళ్తుంది చూడండి ఎట్లా ఉంది పరిస్థితి. మరి దీని మీద ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఇక్కడ మాత్రం ఈ ఆసుపత్రిని నేటి వరకు స్థానిక ఎమ్మెల్యే కానీ, కార్పొరేటర్, మన సంబంధిత కొండాపూర్ రంగారెడ్డి జిల్లా ఆసుపత్రి డిఎంఅండ్హెచ్ఓ కూడా ఇక్కడ సందర్శించిన పాపాన పోలేదు. ఇదే నేపథ్యంలో రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు వచ్చి సందర్శించాల్సిన అవసరం చాలా ఉంది. ఈ పరిస్థితి చూడండి ఎట్లా ఉంది. ఇక్కడ చూడండి, చెత్త, రోజు ఎట్లా ఉంది? కనీసం ఇక్కడ కనీసం సిబ్బంది ఉన్నారా లేదా? ఇప్పుడు ఇక్కడ కమిటీ ఉండే గతంలో అది మొత్తం దోపిడీకి గురి చేసింది. కనీసం ఇగో ఎట్లా పడితే అట్లా కట్టెలు అలా, అంటే ఇక పరిశుభ్రత లోపం వల్లే కారణం. ఇక్కడనే ఈ రోగ రోగాలు వచ్చే పరిస్థితి ఉంది. ఇదే సే రోగాలకు నిలయం అంటే Sherlingampally నూట ఆరు డివిజన్ పక్కకే గోపి చెరువు. ఇలాంటి సమస్యలతో సతమవుతు సతమతమవుతుంటే కనీసము వైద్య సిబ్బంది లేకపోవడంతో పరిస్థితి ఎలా ఉంటుంది కొద్దిగా ఆలో ఆలోచించవలసిన అవసరం చాలా ఉంది. ఇప్పటికే మన Sherlingampally నూట ఆరు డివిజన్కు సంబంధించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇది. దీనిపైన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తక్షణమే చర్యలు తీసుకుంటారని Salam Telangana news channel staff reporter K B Raju.